అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఇన్సర్వీస్ ఉపాధ్యాయులకు టెట్ తప్పనిసరిపై సుప్రీంకోర్టులో కోర్టు ఆ కేసు అనేది విచారణ పన్నెండుకి వాయిదా వేయడం జరిగింది, డిసెంబర్ పన్నెండుకి. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో టెట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. కాబట్టి దానికి సంబంధించి మనం అప్లై చేయాలా వద్దా అనే దానికి సంబంధించి మనం ఒక చిన్నవివరణ మన వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి జీతాలు, పెన్షన్లు, డిఏ, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించి ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. మనకి ఎన్సిటిఈ అలాగే సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం ఎవరైతే టెట్ స్టార్ట్ చేయకముందు, అంటే రెండు వేల పదకొండు కంటే ముందు ఎవరైతే ఉపాధ్యాయులుగా నియామకమై ఉన్నారో వారికి టెట్ కంపల్సరీ చేస్తూ కొన్ని నియామకాలని రూపొందించడం జరిగింది. ఎన్సిటి నియమాలు కానీ అలాగే సుప్రీంకోర్టు కూడా కొన్ని కేసుల్లో వివరణ జరిగింది. దీనికి సంబంధించి పలు రాష్ట్రాలు పలు రాష్ట్రాలు అలాగే ఉపాధ్యాయ సంఘాలు సుప్రీంకోర్టుకి రివ్యూ పిటిషన్ వేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఒక విచారణ అనేది నవంబర్ పంతొమ్మిదిన నిన్న వచ్చింది. అయితే అందులో ఏజీ గారు, గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఏజీ గారు దీనికి సంబంధించి గడువు అడగడంతో దాన్ని డిసెంబర్ పన్నెండుకి ఆ కేసుని వాయిదా వేశారు. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ టెట్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. అందులో ఆ టెట్ నోటిఫికేషన్లో ప్రత్యేకంగా కొన్ని నియమాలు చెప్పెట్టున్నారు. అందులో ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు కూడా టెట్ రాసుకోవచ్చు అని చెప్పి అందులో ఇచ్చి ఉన్నారు. అయితే నవంబర్ పంతొమ్మిదిన ఈ కేసు సంబంధించి సుప్రీంకోర్టులో విచారణ ఉండడంతో చాలామంది ఉపాధ్యాయులు ఇది మనకి అనుకూలంగా వస్తుంది కాబట్టి మనము ఇప్పుడే అప్లై చేయాల్సిన అవసరం లేదు, ఆ రోజు చూసుకొని వేచి చూసి చేద్దామని చెప్పున్నారు. అయితే మనకి ఈ నెలలో ఈ టెట్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో అయితే క్లోజ్ అవుతుంది. అలాగే తెలంగాణ అయితే కొన్ని అవకాశం ఉంది. అయితే ఈ నేపథ్యంలో మనం అప్పుడు అప్లై చేయాలా లేదా అని చాలామంది సందిగ్ధంలో ఉన్నారు. అయితే మనకి ఈ మధ్య విద్యాశాఖ మంత్రి, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారిని మన ఉద్యోగ సంఘాలు అలాగే కొన్ని రాష్ట్ర ప్రభుత్వాల ముఖ్యమంత్రులు, విద్యాశాఖ మంత్రులు కలవడం జరిగింది. దీని మీద వివరణ అడగ్గా వారు ఖచ్చితంగా విద్యా హక్కు చట్టంలో అయినా సరే మార్పులు తీసుకొని వచ్చి ఈ సర్వీసులో ఉన్నటువంటి ఉపాధ్యాయులకి ఈ టెట్ నుంచి మినహాయింపు ఇచ్చే విధంగా దాంట్లో సవరణలు చేస్తామని తెలియజేశారు. కాబట్టి ఎవరు ఎటువంటి ఆందోళన చెందవద్దని కూడా మనకి తెలియజేస్తున్నారు. అయితే సుప్రీంకోర్టు దీనికి సంబంధించి పన్నెండుకి వాయిదా వేశారు. అయితే ఈ నేపథ్యంలో మనకి పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో దీనికి సంబంధించి ఆ విద్యా హక్కు చట్టం బిల్లులో సవరణ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ టెట్ వరకు అయితే నా అభిప్రాయం ప్రకారం ఈ టెట్ వరకు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ వాళ్ళు కానీ ఉపాధ్యాయులు ఎవరైనా రాయాలనుకుంటే రాయొచ్చు, కానీ కంపల్సరీగా ఖచ్చితంగా నేను రాయాలి అని అని రాయాల్సిన అవసరం అయితే లేదని తెలుస్తుంది. ఎందుకంటే తర్వాత మనకి ప్రతి ఆరు నెలలకు ఒకసారి టెట్ వేస్తూ ఉంటారు. ఖచ్చితంగా మనకి ఒక రెండు సంవత్సరాలు గడువు ఉంటుంది కాబట్టి తర్వాత టెట్లో అయినా అప్లై చేసుకొని రాసుకోవచ్చు. కాబట్టి మనం ఈ శీతాకాల సమావేశాల వరకు అంటే ఈ టెట్ వరకు అప్లై చేయకుండా రాయకుండా ఉంటే తర్వాత జరిగే టెట్లలో ఏవైనా ఖచ్చితంగా రాయాలి అని ఉంటే మాత్రం రాసే అవకాశం ఉంటుంది. అయితే దాదాపుగా వందకి తొంభై తొమ్మిది శాతం వరకు ఈ విద్యాశాఖ మంత్రి గారు చెప్పిన మాటల ప్రకారం ఈ సర్వీస్ ఉపాధ్యాయులకైతే టెట్ కంపల్సరీ కాకపోవచ్చు. అయితే భవిష్యత్తులో ప్రమోషన్ పొందాలనుకునే వారికి మాత్రం ఖచ్చితంగా టెట్ అవసరం ఉండే అవకాశం ఉంది. ఎవరైనా మీరు రాయాలని భావిస్తే పేపర్ టూ ఏదైతే ప్రమోషన్ కావాలో దానికి సంబంధించి మాత్రం టెట్ రాసుకోవచ్చు. ఇంకొక ముఖ్య విషయం, ఈ టెట్ అనేది పీజీటీ ఉపాధ్యాయులు కానీ, ప్రిన్సిపాల్ కానీ, grade one grade two head మాస్టర్లు కానీ అవసరం లేదు. ఎవరైతే ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్కి ప్రమోషన్ పొందాలనుకుంటారో వారికి మాత్రమే అవసరమవుతుంది. కొంతమంది స్కూల్ అసిస్టెంట్లు నేను హెచ్ఎం ప్రమోషన్ కావాలి కదా, నాకు టెట్ అవసరం అనుకుంటారు. కానీ వారికైతే అవసరం లేదు. కేవలం స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటీలకు మాత్రమే, టీజీటీలకు మాత్రమే టెట్ అవసరం ఉంది. కాబట్టి ఎవరైతే ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ పొందాలనుకుంటారో వారికి మాత్రం ఖచ్చితంగా అవసరమవుతుంది.